హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. నిమ్మకాయలు బాగా దొరికిన టైంలో తీసుకొచ్చుకొని వాటిని జ్యూస్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. కానీ వాటిని ఎక్కువ కాలం స్టోర్ చేయాలంటే ఎలాగో మనం ఇప్పుడు చూసేద్దాం రండి. ఫస్ట్ మనం నిమ్మకాయలు తీసుకొచ్చుకునేటప్పుడే మంచిగా పండిన నిమ్మకాయలు తీసుకొచ్చుకోవాలి. అప్పుడే వాటి నుంచి బాగా ఎక్కువ జ్యూస్ వెళ్తుంది. వాటిని మంచిగా వాటర్లో కడుక్కొని తర్వాత ఒక క్లాత్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ నిమ్మకాయలకు ఎట్లాంటి వాటర్ లేకుండా చూసుకోవాలి. అప్పుడే ఆ జ్యూస్ అనేది పాడవకుండా ఉంటుంది. క్లాత్ తోటి క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని కాసేపు ఫ్యాన్ కిందనన్నా లేదంటే ఎండలనన్నా కాసేపు ఆరబెట్టుకోవాలి. నిమ్మకాయలు పూర్తిగా తేమ లేకుండా అయిపోయిన తర్వాత వాటిని ముక్కలుగా కోసుకోవాలి అన్నిటినీ. మనం నిమ్మకాయలను రోజులో ఒక్కసారైనా వాడుకుంటుంటాం కదా, అదే రేటు పెరిగినప్పుడు కొనుక్కరావాలంటే కొంచెం ఆలోచిస్తుంటాం. అదే ఇలా తక్కువ రేటు ఉన్నప్పుడు జ్యూస్ చేసుకొని పెట్టుకున్నారనుకో, మనం ఇక దాని గురించి కంగారు పడాల్సిన అవసరమే లేదు. చక్కగా ఎప్పుడంటప్పుడు వాడుకోవచ్చు. హాట్ వాటర్లో కానీ, లెమన్ రైస్లో కానీ, బిర్యానీలో కానీ, దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. నిమ్మకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత తేమ లేని ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒకటెనకొకటి మంచిగా పిండుకోవాలి. చూడండి, నిమ్మకాయలు పిండడం అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ నిమ్మకాయలలో గింజలు వచ్చాయి కదా, వాటిని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ రెడీ చేసుకునేటప్పుడు ఇందులో వాడే ప్రతి ఐటెం కూడా తేమ లేకుండా ఉండాలి. అది కొంచెం వాటర్ తాకినా కానీ తొందర పాడైపోతుంది. అది మాత్రం కంపల్సరీ చూసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఇదే మెయిన్ స్టెప్. మనం నిమ్మకాయలు ఎప్పుడు పచ్చడికి కట్ చేసి పెట్టుకున్నా కానీ కిలోకి పావు కిలో ఉప్పు అనేది తీసుకుంటాము. నేను ఇందాక హాఫ్ కేజీ నిమ్మకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ నిమ్మకాయలకు one twenty five grams salt తీసుకోవాలి. అప్పుడే అది పాడవకుండా ఉంటుంది. ఈ నిమ్మకాయ రసంలో సాల్ట్ అనేది కరెక్ట్గా సెట్ అయిందంటే అది మనం ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కానీ అది పాడవకుండా ఎప్పటికీ అలానే ఫ్రెష్గా ఉంటుంది. సాల్ట్ పూర్తిగా కరిగాక దాన్ని మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాను ఫస్ట్ కడిగి కాసేపు ఎండలో ఆరబెట్టి తుడుచుకున్న తర్వాతే అందులో మనం నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. అంతే, లెమన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడ ఉంచుకున్నా కానీ అది అలాగే ఉంటుంది. కానీ ఉప్పు మాత్రం కరెక్ట్గా వేయాలి. ఉప్పు వేసుకోవాలి. అలాగే వాటర్ మాత్రం అస్సలు తగలనివ్వకూడదు. అప్పుడే అది చాలా ఫ్రెష్గా ఉంటుంది, అసలే పాడవదు. పెద్దవాళ్ళు, మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ఇలానే చేసి పెట్టుకునేది. నిమ్మకాయలు కట్ చేసి ఉప్పు కలుపుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు పెట్టుకునేది పచ్చళ్ళు. సో ఇది కూడా అలాంటి ఒక ప్రాసెసే.
నచ్చితే ఒక లైక్ చేయండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. Bye bye, take care.